ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఈ విధంగా బ్రహ్మ మాట్లాడిన తర్వాత అప్పుడు ఇంతకీ అంతో ఇంతో శివానుగ్రహం ఉంటే తప్ప ఏదీ సిద్ధించదు. చతుర్ముఖ సంవాదం తర్వాత తిరిగి సూతుడు ఇలాగా చెప్తూ ఉన్నాడు. సనత్కుమారుడు వ్యాసునికి శైవాన్ని గురించి బోధించడం. ఒకప్పుడు మా గురువుగారైన వ్యాసులు వారు సరస్వతీ నదీ తీరంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అక్కడికి సనత్కుమారులు వారు వేంచేశారు. వ్యాసుడు ఆయనకు అర్ఘ్యమిచ్చి సత్కరించాడు. సంతుష్టుడైన సనత్కుమారుడు, సత్యవతేయ, ఈ సత్యమైన దాన్నే సదా ధ్యానించాలి. శివుణ్ణి మించిన సత్యం లేదు. కాబట్టి నీలాంటి వాడు శివ శివ సాక్షాత్కారం పొందాల్సి ఉంటుంది. ఇంతకీ నువ్వెక్కడ దేనికోసం తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. బదులుగా వ్యాసులు, స్వామి, ప్రజలందరికీ ధర్మము, అర్థము, కామము, మోక్షము అనే నాలుగింటిని సిద్ధించే విధి విధానాలన్నీ కూడా నేను గ్రంథస్థం చేశాను. కానీ ఇంత తెలిసి ఇంత చేసి కూడా నాకింతవరకు ముక్తి సాధనమైన జ్ఞానం కలుగలేదు. ఆ చింతలోనే నేను మోక్షార్థినై తపస్సు చేస్తూ ఉన్నాను అని చెప్పాడు. నవ్వాడు సనత్కుమారుడు. దానికింత చింత దేనికి? గతంలో ఒకసారి నేను కూడా నీలాగే కలతబడి మందరాద్రి మీద తపస్సు చేశాను. అప్పుడు శివానుగ్రహం వల్ల కరుణకు జ్ఞానానికి మారుపేరైన వాడు సర్వసాక్షి ఆయన నందికేశ్వరుడు తారసిల్లి నన్ను ఓదార్చాడు. శ్రవణ కీర్తన మననాలు అనే మూడింటి ద్వారానే ముక్కంటి దయను, దాని ద్వారా పరమపదాన్ని చేరుకోగలమని బోధించాడు. కాబట్టి ఓ పరాశరనందన, నువ్వు కూడా అదే విధంగా శ్రవణము, కీర్తనము, మననము అనే మూడింటిని అనుష్ఠించు. ఆ తర్వాత తాపత్రయాలన్నీ వర్జించు. ప్రశాంతమైన చిత్తుడివి, మోక్షగామివి కావయ్యా అని చెప్పి అనుచర సహితుడై స్వకీయ విమానారూఢుడై బ్రహ్మలోక మార్గంగా వెళ్ళిపోయాడు. అందుచేత శ్రవణము మొదలైన సాధన సాధనాలు మూడు ఏవైతే ఉన్నాయో శ్రవణము, కీర్తనము, మననము అనేది అదే ముక్తిని ఇస్తుంది అని మనమంతా కూడా తెలుసుకోవాలి అన్నాడు సూత మహర్షి.
నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆ సాధనాత్రికం అంటే ఆ మూడు చాలా సమయం తీసుకుంటుంది కదా. కృతయుగము త్రేతాయుగాలలోనే అది సాధ్యపడుతుంది. ద్వాపరంలో కూడా కష్టపడితే సాధించుకోవచ్చు. కానీ కలియుగంలో మానవులు మరీ అల్పాయుష్కులైపోతారు కదా. మరి అటువంటి అతి స్వల్పకాల జీవులకు కూడా మోక్షం లభించేందుకు సులభమైన ఉపాయం ఏదీ లేదంటావా అని అడిగారు శౌనకాదులు. అప్పుడు సూతుడు చెప్పడం ప్రారంభించాడు. లింగార్చన ప్రాముఖ్యం కలికాలంలోనే కాదు, ఏ కాలంలోనైనా సరే సూక్ష్మంలో మోక్షం దొరికేందుకు మరో మార్గం కూడా ఉంది. అదే శివలింగార్చన. ఆ పరమేశ్వరుని లింగంగా భావించి కరపీఠంలో కానీ, ఇంట్లోని దేవతార్చనా పీఠంలో కానీ, ఏదైనా ప్రత్యేక మందిరంలో కానీ, పుణ్యక్షేత్రంలో అయినా నిత్యము ఆరాధించు. వారికి తప్పనిసరిగా మరి ఆరా ముక్తి లభిస్తుంది. ధ్యానము, ఆవాహనము, ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, అభిషేకము, వస్త్ర, భస్మ, గంధ, అక్షత, పుష్ప, బిల్వ, ధూప, దీప, నైవేద్య, తాంబూల, మహానీరాజన, మంత్రపుష్ప నమస్కార ప్రార్థనలు అనే ఏకవింశత్యుపచారాలు ఇరవై ఒక్క ఉపచారాలతోటి అర్చించాలి. ఛత్రము, చామరము, తాళపత్రము, అద్దము, ఘంట, శంఖము, గీతము, నృత్యము, ప్రదక్షిణము వంటి రాజోపచారాలు కూడా ఆచరించినట్లయితే మరీ మంచిది. అలా రోజు శివపరంగా లింగారాధన చేసేవారు తప్పకుండా ముక్తులైపోతారు. లింగారాధన చేయలేని వారు నాగభూషణ, నీలకంఠ, వ్యాఘ్రాంబర, పాలనేత్ర, చంద్రశేఖరాది సర్వోన్నత తత్వాలతోనూ కూడిన శివమూర్తిని పూజించినా కూడా సత్ఫలాన్నే పొందగలుగుతారు. శివుడొక్కడు మాత్రమే నిష్కలత్వము చేత లింగంగాను, సకలత్వము చేత మూర్తిమంతంగాను ఆరాధింపబడుతూ ఉంటాడు. తక్కిన దైవతాలన్నీ మూర్తిమంతాలు సాకారాలే కానీ పరతత్వమైన నిరాకారతను పొందలేకపోయాయి. శివుడే సర్వేశ్వరుడు అనడానికి ఇదే ఆధారం మనకి. అది వినిన మునులు మళ్ళా ఇలా అడిగారు, నువ్వు చెప్పేది చాలా ఆశ్చర్యంగా ఉంది. పరబ్రహ్మమైన ఆ శివుడు సకల నిష్కల రూపాలు రెండింటినీ ఎందుకు పొందాడు? ఆ విషయాన్ని గురించి వినిపించండి. చెబుతాను. గతంలో మార్కండేయుడు ఇదే ప్రశ్నను అడిగాడు. అలా అడగగా దానికి నందికేశ్వరుడు చెప్పిన సమాధానాన్నే నేను మీకు తెలియజేస్తాను అని ప్రారంభించాడు సూత మహాపౌరాణికుడు.
లింగావిర్భావ చరిత్రము. నందికేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ఒకానొక సృష్టి ఆరంభింపబడిన వేళ అప్పటికి ఐదారు ముఖాలతో అలరారే అప్పటికే ఐదు ముఖాలతో అలరారే అబ్జాసనుడు విష్ణువు దగ్గరకు వచ్చాడు. అసలే అందగాడైన అబ్జనాభుడు మరింత జగన్మోహనంగా నిద్రపోతూ ఉన్నాడు. శేషపాన్పు మీద పారిషదులందరూ యుక్తమైన ఉపచర్యలు చేస్తూ ఉన్నారు. తాను మొదలుపెట్టిన సృష్టి నిరాటంకంగా సాగుతూ ఉన్న సూచనల వలన కాస్తంత అహంకారంతో ఉన్నాడు. కంజోద్భవుడు అహం పుట్టడం ఆలస్యంగా ఆక్రమించేస్తోంది శివమాయ. అదే జరిగింది బ్రహ్మకి. ఆ శివమాయలో పడి అహం పెంచేసుకుని, ఏమయ్యా నాలుగు చేతులవాడా, ఇంతటి సృష్టికర్తను నేను వస్తే నన్ను లెక్క చేయకుండా లేచి మర్యాద చేయకుండా లేచి మర్యాద కూడా చేయకుండా నిద్రపోతూ ఉన్నావా? అందరికీ తండ్రిని గురువును నేను. ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని లే, లేచి నన్ను నాకు మర్యాద చెయ్యి. అతిథి మర్యాద చేయని వారికి ప్రాయశ్చిత్తం విధించబడుతుంది తెలుసా అన్నాడు. మండుకొచ్చింది మహావిష్ణువుకి. తన బొడ్డులోంచి మొలచిన తామర పువ్వులోంచి పుట్టిన విరించి తనని అలా నిర్లక్ష్యం చేయడం, తనే తండ్రినవ్వడం ఆయనకి సుతరాము నచ్చలేదు. అయినా స్థితికర్త కదా, అందుకని పైకి మాత్రం చిరునవ్వు నవ్వుతూ బ్రహ్మదేవా నీకు స్వస్థత కలుగునుగాక అంటూనే బ్రహ్మ కన్నా తన ఆధిక్యతను చెప్పుకోసాగాడు. ఎప్పుడైతే ఆత్మస్థుతి మొదలుపెట్టాడో అప్పుడే శివమాయ ఆక్రమించేసింది విష్ణువును కూడా. బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా శివమాయలో మునిగిపోయారు. నువ్వెక్కువ నేనెక్కువ అనే వాదమల్లా నేనే సర్వేశ్వరుణ్ణి అంటే కాదు, నేనే సర్వేశ్వరుణ్ణి అనుకునేదాకా వెళ్ళిపోయింది. మాటామాటా పెరిగిపోయింది. చివరకు యుద్ధంగా పరిణమించింది. విష్ణువు వైపు విష్ణుగణాలు, బ్రహ్మ వైపు బ్రహ్మగణాలు సమకూడి సమరశంఖారావం చేశాయి. దేవతానీకం దివ్యర్షిగణాలు ఊర్ధ్వంలో నిలిచి ఈ ఊహించలేని పోరాటాన్ని తిలకించసాగాయి. యుద్ధం యుద్ధం స్థాయి నుంచి ప్రళయం స్థాయికి మారుతోంది. దానికి పరాకాష్ఠగా విష్ణువు మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించాడు. అది చూసి బ్రహ్మ పాతు పాశుపతాస్త్రం ప్రయోగించాడు. ఆ లోకభీకరాలైన ఆ ఇషీకద్వయ ప్రభు ప్రభావానికి దేవతలు దిమ్మెరపోయారు. శివశివ శివశివ శరణు శరణు శివశివ అంటూ ఋషి దేవగణాలు కైలాసానికి చేరాయి. సర్వశక్తిమంతుడా సదాశివుడు వచ్చిన వాళ్లను ఓదార్చాడు, అభయమిచ్చాడు. ఉన్నవాడు ఉన్నట్లుగా అదృశ్యమై మహేశ్వర పాశుపతాస్త్రాలతో తోడి ఢీకొంటున్న బ్రహ్మ విష్ణువుల నడుమ అగ్నిస్తంభమై ఆవిర్భవించాడు.
మాధవుడు వేసిన మహేస్త్రాస్త్రము, పంకజాసనుడు ప్రయోగించిన పాశుపతాస్త్రము రెండూ కూడా ఆ తైజస స్తంభంలో విలీనమైపోయాయి. తుది మొదలు తెలియకుండా వెలుతురే వెలుతురుగా వెలిగిపోతూ ఉన్న ఆ నిలువు వెలుగుకు నివ్వెరపోయినట్లుగా ఆ మహాతేజం ముందు అక్కడున్న వారందరి తేజస్సులు తప్పిపోయాయి. బ్రహ్మ విష్ణువులు కలలు దప్పి కలతపడసాగారు. వారి వారి అహంకారాలు అణగారిపోయాయి. అంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ అపూర్వ జ్వాలాస్తంభం వల్ల ఏర్పడ్డ అద్భుత రసంలో మునిగిపోయారు. తానే సర్వజ్ఞుడనని, తానే సర్వస్రష్టయని తగులాడుకున్న తామరసనైన తామరస గర్భుల ఇద్దరికీ కూడా ఈ తత్కాల విర్భూత వినూత్న తేజం పట్టుబడలేదు. ఇది వాళ్ళు సృష్టించింది కాదు, వాళ్ళు ఎరిగినది కాదు. అవయవాలు లేకుండా అప్రమేయంగా, అనూహ్యంగా, పరిణామరహితంగా ఉంది. తుది ఎక్కడో తెలీదు, మొదలు లేకుండా ఉంది. ఆ ఉన్న ఆ వెలుగు యొక్క అంతు దరి తెలుసుకోవడం విధి విష్ణువులకు సమస్యగా పరిణమించింది. తక్షణమే బయలుదేరారు వాళ్ళు. దాని మొదలు తెలుసుకోవడం కోసం విష్ణువు శ్వేతవరాహమై పాతాళాన్ని చీల్చుకుంటూ వెళ్ళాడు. ఆ వెలుగు యొక్క తుది కనిపెట్టడం కోసం బ్రహ్మదేవుడు హంసరూపంతో ఊర్ధ్వానికి పైకి వెళ్ళిపోయాడు. ఎంత తొలుచుకుపోతున్నా కానీ మొదలు దొరక కలిసిపోయాడు ఆదినారాయణుడు. ఇక తన వల్ల కాదనుకుని వెనుతిరిగి యుద్ధ స్థలానికి చేరాడు విష్ణువు. పైకి వెళ్ళిన బ్రహ్మకు కూడా ఏమీ పాలుపోలేదు. ఆ నిట్ట నిలువుకు తుది ఎక్కడో చివరి ఎక్కడో చిక్కలేదు. కానీ సరిగ్గా అదే సమయానికి శివతైజస స్తంభాగ్రం నుండి ఒక మొగలి పువ్వు క్రిందకు పడుతూ కనిపించింది. బ్రహ్మ దానినే ఆపాడు. తన అన్వేషణ గురించి చెప్పాడు. ఈ నిట్ట నిలువు నిట్టకు అగ్రం ఎక్కడో నీకు తెలుసా అని అడిగాడు. అందుకు ఆ మొగలి పువ్వు ఓ మొలక నవ్వు నవ్వి, నేను వస్తున్నదే అక్కడి నుంచి. కాలమానం రీత్యా అయితే చాలా యుగాలైంది. నేను జారి ఇప్పటికిక్కడకు చేరాను. ఈ లోప ఈ లోపల ఈ స్తంభం ఇంకెంత ఇంకెంత పెరిగి ఉంటుందో తెలియదు. నా మాట విను, దీని అగ్రాన్ని చూడడం నీ తరం కాదు అంది. బాధపడ్డాడు బ్రహ్మ. తుది కానకపోయినా విష్ణువు ముందు లోకు లోకువైపోవలసి వస్తుంది, లేదా విష్ణువుతో సమానుడు అవ్వాల్సి వస్తుంది. అది తనకు నచ్చదు. తను విష్ణువు కన్నా గొప్పవాడు అని అనిపించుకోవాలి. అందుకని ఒక ఆలోచన చేశాడు. మొగలి పువ్వును చూసి, ఓ కేతకి సుమమా, నువ్వు నాకు ఉపకారం చెయ్యి. నేను విష్ణువు దగ్గరికి వెళ్ళి ఈ స్తంభ అగ్రభాగాన్ని సందర్శించాను అని చెబుతాను.
నా మాట నిజమేనని నువ్వు సాక్ష్యం చెప్పాలి అని ప్రాధేయపడ్డాడు. సరే అంది మొగలి పువ్వు. కేతకి బ్రహ్మలు ఇద్దరూ కూడా పూర్వ రణస్థలాన్ని చేరారు. దిగాలుగా కూర్చుని ఉన్నాడు. విష్ణువు వచ్చాడు. బ్రహ్మ తాను ఆ వెలుగు కంబపు పైభాగం చూశాను అని చెప్పాడు. మొగలి పువ్వే సాక్ష్యం అన్నాడు. అవును అంది మొగలి. పొత్తి నిట్టూర్చాడు నీరదశ్యాముడు. మొగలి పొత్తి అవునన్నది. నిట్టూర్చాడు నీరదశ్యాముడు. నేను దీని మొదలు కూడా చూడలేకపోయాను, ఓడిపోయాను అని తన ఓటమిని ఒప్పుకున్నాడు విష్ణువు. బ్రహ్మ ఆధిక్యతను అంగీకరిస్తూ అతన్ని అర్ఘ్యపాద్యాదులతో ఆరాధించి ఆ తైజస స్తంభం దగ్గరే బెంగగా కూర్చుండిపోయాడు. శివుడు ప్రత్యక్షమై విష్ణువును అనుగ్రహించుట. ఎప్పుడైతే విష్ణువులోని అహం నశించిందో అప్పుడే అతనిని కమ్మినటువంటి శివమాయ తొలగిపోయింది. తన అహంకారపూరితమైన గత ప్రవర్తనకు పశ్చాత్తాపడ్డాడు. చిత్త సంయమనంతో శివశివా అనుకోసాగాడు. అప్పటికే బ్రహ్మ చేసిన అపచారానికి శిక్షింప నిశ్చయించిన శివుడు విష్ణువు చింతించడంతో అతని పట్ల ప్రసన్నుడయ్యాడు. తక్షణమే నిష్కలమైన అగ్నిస్తంభం నుండి సకలమైన మూర్తిత్వంతో ప్రత్యక్షమయ్యాడు శివుడు. శిఖలో జాబిల్లి నొసట కన్ను జాబిల్లి నొసట కన్ను, నీలకంఠం నాగాభరణాలు, డాకేల శూలం, మరొక చేత అభయముద్ర, వ్యాఘ్రాంబరంతో సాక్షాత్కరించాడు ఆయన. కళ్ళ ముందు నిలిచిన సాకారుడైన కంఠేకాలుణ్ణి ఆర్ద్రనయనాలతో వీక్షించాడు విష్ణువు. భక్తి సంభరిత మానసంతోనూ ఆనందకంపితమైన తనూలతికతోనూ ఆయనను స్తోత్రం చేశాడు. స్వచ్ఛ స్ఫటికాభుడైన సాంబుడు ఇంద్రనీలాభుడైన శ్రీహరికి అభయమిచ్చాడు. నారాయణ, నువ్వు కూడా ఒక చిన్న అబద్ధం చెప్పి ఉంటే బ్రహ్మ కన్నా నువ్వే ఎక్కువగా చలామణి అయ్యేవాడివి. అయినా నువ్వు అసత్యం చెప్పలేదు. నీ సత్యసంధత నన్ను సంతుష్టుణ్ణి చేసింది. సత్యమే శాశ్వతమైనది. ఎవడు సత్యాన్నే ఆశ్రయిస్తున్నాడో వాడే శాశ్వతుడు. ఇక నుండి ఊర్ధ్వమ ఊర్ధ్వ మధ్యమ అధోలోకాలు అన్నింటా కూడా నీవు నాతో సమానంగా పూజింపబడతావు. నావలేనే నీకు క్షేత్రాలు ఏర్పడతాయి, పూజలు ఉత్సవాలు అన్నీ లభిస్తాయి. లౌకిక జగత్తులో నాయంతటి వాడివిగా ఆరాధింపబడతావు అని దీవించి వరాలు అనుగ్రహించాడు. శివుడు బ్రహ్మకు చిరశ్ఛేదం విధించుట. శిష్టుడైన శ్రీహరిని అనుగ్రహించిన తరువాత దుష్టుడైన బ్రహ్మకు తగిన గుణపాఠం చెప్పదలచాడు భవుడు.
తక్షణమే తన సంకల్పంతో భైరవుడిని సృష్టించాడు. భైరవ, ఈ అసత్య ప్రలాపుడైన ఆ బ్రాహ్మణుని కత్తివాదరతో తగినట్లు సత్కరించు అన్నాడు శంకరుడు. మరుక్షణమే భైరవుడు మృత్యువుకు సైతం భయం కలిగించే తన పొదును కత్తిని ఝులిపించాడు. ఒకచేత బ్రహ్మదేవుడు కొప్పుబట్టి అబద్ధం ఆడిన అతగాడి ఐదవ తలకాయను కస్సున నరికేశాడు. తక్కిన తలలు కూడా తరిగేయటానికి సిద్ధపడుతూ ఉండగా బ్రహ్మదేవుడు భయంతో గడగడలాడిపోయాడు. శివశివ భవభవ హరహర అని ఆర్తనాదాలు చేసుకుంటూ తత్తరపడిపోతూ వచ్చి శివుడి పాదాల మీద పడిపోయాడు. వాతూలహత నీ పశా నీపశాఖీ కల నిలువెల్లా వణికిపోతున్న విధాత పరిస్థితి విష్ణుమూర్తికి కూడా జాలి కలిగించింది. ఎంతైనా ఆయన బొడ్డు తామర నుండి వెలువడ్డ బిడ్డడు కదా ఆ పితామహుడు. అందుకే కాబోలు పునః పునః శంకరునుకు అంజలి మ్రొక్కుతూ బ్రహ్మను క్షమించవలసిందిగా కోరాడు. అంతకన్నా దీనంగా ప్రాణభిక్షను అర్థిస్తున్నాడు బ్రహ్మ. దయతలిచాడు. జీవకోటికి దహరాకాశవాసి ఓయి బ్రహ్మదేవా, నువ్వింతగా ప్రాధేయపడుతున్నావు కనుక విష్ణువు మరీ మరీ చెబుతున్నాడు కాబట్టి ఎప్పటికీ నిన్ను క్షమిస్తున్నాను. నీ మానాన నీవు సృష్టి కార్యక్రమంలో ఉండు. కానీ అనృత వచోదోషం ఏదైతే ఉన్నదో, అబద్ధమాడిన దోషం, నువ్వెక్కడా పూజార్హుడివైతే కాకుండా పోతావు. కానీ నా భక్తుడు కాబట్టి నన్నే నిరంతరం చింతన చేస్తావు కనుక ఒక్క వరం ఇస్తున్నాను. యజ్ఞయాగాదులు మొదలైన వేదోక్త కర్మల్లో మాత్రమే నువ్వే గౌరవంగా గురువుగా గౌరవింపబడతావు. అలా కాదని నిన్ను తిరస్కరించి చేసే యాగము మొదలైన క్రతుకాండలు ఏవీ కూడా ఫలితాలను ఇయ్యవు అని చెప్పాడు. శివుడు మొగలి పువ్వును శపించుట, ఆ తర్వాత తడబడుతూ తడబడుతూ నిలబడిన మొగలి పువ్వును చూసి, ఓసి కేతకి, కూట సాక్షివై కుసుమజాతికే కలంకం ఆపాదించిన పాపిష్టవి, ఇక నుండి నువ్వు నాకు అయిష్టురాలవు, అందువల్ల నా ఆరాధనలో నీకు స్థానం లేకుండా పోతుంది అని శపించాడు ఈశ్వరుడు. మత్తెక్కించే పరిమళాల పొత్తి కదా మొగలి పువ్వు, అందుకని దేవతలు ఋషులు మొదలైన వారంతా దానిని ధరిస్తుండేవారు. అటువంటిది శివుడు దానిని శపించగానే వారంతా తమ తమ వద్ద ఉన్న మొగలి పువ్వుల్ని దూరంగా గిరాటు వేశారు. దైవోపహతులని ఎవరూ దరిచేర్చరు కదా మరి. ఈ శాపం వెను వెంటనే తన పట్ల తిరస్కారం చూసేసరికి మొగమెత్తుకోలేకపోయింది మొగలి పువ్వు. అయినా సరే శివుడికి మొరపెట్టుకుంది. హే జగన్నాథ, నీ సేవకు నోచని నాడు నా జన్మమే వృధా అయిపోతుంది, నా యందు కరుణించు. ఎంతటి పాపాత్ములకైనా సరే శివ అనే నీ నామస్మరణ మాత్రం చేత ముక్తి లభిస్తూ ఉండగా సాక్షాత్తు నీ నిష్కల సకల రూపాలు రెండింటినీ దర్శించుచూ ఉన్నా నా యొక్క ఒక్కగాని ఒక్క అసత్య దోషాన్ని ఇంకా మిగిల్చి ఉంచుతావా తండ్రి అని పరిపరి విధాలా ప్రార్థించింది. శుద్ధ అనుగ్రహమూర్తిస్థానుడు జాలికి పుట్టిన జంగమయ్యా అందుకే ఆ మొగలి పువ్వును క్షమించాడు. కేతకి, నేను అన్నది అన్నట్లుగానే జరగాల్సిందే. నా ఆరాధన నిషిద్ధమైనప్పటికీ కూడా నీవు నా భక్తుల నిమిత్తం ఉపయోగించుకోబడతావు. నా పూజలోకి పనికిరాకపోయినా కూడా నాకు పైకప్పుగా అలంకరించడానికి నీవు ఉపయోగపడతావు, ఉపయోజితవే అవుతావులే అని అనుగ్రహించాడు. శివరాత్రి మహాత్మ్యము. ఆ విధంగా అభవుడు ప్రసన్నుడు కావడంతో అంతవరకు భీతావహులై ఎడఎడంగా నిలబడ్డ నిలింపాదులు బ్రహ్మ విష్ణు గణాల వారు మెల్లమెల్లగా శివదర్శనార్థం చెరువు కాసాగారు. వారందరినీ వెంటబెట్టుకొని విధి విష్ణువులు ఇద్దరూ కూడా స్వామికి విశిష్టమైన ఆసనాన్ని కల్పించారు. నభూతో నభవిష్యతి అన్నట్లుగా ఆయనను ఆరాధించారు. వారి పూజకు పొంగిపోయాడు భోలాశంకరుడు. ఆ ఆనందంలో శివుడు, మీరిద్దరూ కలిసి ఈనాడు నాకు చేసిన ఈ పూజతో నేనెంతో సంతుష్టుడినయ్యాను. కాబట్టి ఇక నుండి ఈ దివ్య సమయం నాకు అత్యంత ప్రీతిపాత్రమై మహాశివరాత్రి నామంతో విరాజిల్లుతుంది. ఇక నుండి శివరాత్రి నాడు లింగాత్మకంగా కానీ మూర్త్యాత్మకంగా కానీ నన్ను ఆరాధించిన వాడు పురుషోత్తముడవుతాడు. మహాశివరాత్రి ఒక్కనాడు అహోరాత్రాలు ఉపవాసం ఉండి ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని త్రికరణ శుద్ధిగా లోపం లేకుండా విధి విధానంగా నన్ను ఆరాధించిన వాడు ఒక సంవత్సరమంతా నన్ను పూజించిన ఫలితాన్ని పొందుతాడు. ఈరోజు శివప్రతిష్టకు శివ కళ్యాణానికి శ్రేష్టమైన రోజు అవుతుంది. మీ యుద్ధం నివారించే నిమిత్తంగా నేను లింగాకృతిలో ఆవిర్భవించిన ఈ మార్గశిరమాస బహుళ చతుర్దశి ఆర్ద్ర నక్షత్రం నాడు ఉమాసహితుడుగా కానీ లేదా శివలింగాన్ని కానీ దర్శించిన మాత్రం చేతనే ఆ పురుషుడు నాకు కుమారస్వామి కన్నా కూడా ఇష్టుడవుతాడు. నేను లింగాకృతితో ఉద్భవించిన ఈ తావు లింగస్థానం అనబడుతుంది. ఆద్యంతాలు లేని ఈ నేనైన అనల స్తంభం భక్తాభీష్టం ప్రధానార్థం పరిణామవంతమై శివలింగంగా సిద్ధిస్తుంది. ఈ అనల స్తంభం అంటే ఈ అగ్నిస్తంభం ఆవిష్కరించబడిన నేల అరుణాచలంగా ప్రసిద్ధమవుతుంది. శివక్షేత్రాలన్నింటా కూడా ఇది అత్యంత కీర్తివంతమవుతుంది. ఇక్కడ అరుణాచలేశ్వరుడిగా ఆవిష్కరించబడే శివలింగారాధకులు సాలోక్యము, సామీప్యము, సాయుధ్యము మొదలైన మోక్ష పదాలను క్రమశః పొందగలుగుతారు అని పలు విధాలుగా అనుగ్రహించి తుదిగా ఇలా చెప్పసాగాడు శివుడు. విష్ణు విధాతలారా, నా పరబ్రహ్మతత్వాన్ని మీకు నిరూపించడానికే నిరాకారము, నిర్గుణము, నిరుపమానము, అపరిమాణము అయిన రూపంలో కంపి కనిపించాను.
అటు తర్వాత మీకున్న సాకారత అహంభావాన్ని తుదముట్టించేందుకే సకలుడునై ఈ లింగ రూపంతో మీకు దర్శనం ఇచ్చాను. గుర్తుంచుకోండి, సకలత నిష్కలత నాకు మాత్రమే చెల్లుతాయి. కాబట్టి నేనే పరబ్రహ్మను అని మరిచిపోకుండా, మీలో మీరు తగులాడుకోకుండా నా ఆజ్ఞా ప్రకారము సృష్టి స్థితులను నెరవేర్చండి. నాకు లింగానికి గాని లింగానికి మూర్తికి గాని నా నాకు ఏ విధమైన భేదము లేదు. నిత్యం లింగారాధన చేయండి. నిజానికి నేనేదో ఒకచోట ఉండిపోయేవాడిని కాదు. అయినా కూడా ఎక్కడ లింగ ప్రతిష్ఠ జరుగుతుందో అక్కడ మాత్రం తప్పకుండా ఉంటాను. ఒక్క శివలింగం ప్రతిష్ఠిస్తే శివ సమానులై కైలాసాన నివసిస్తారు. రెండు శివలింగాలను ప్రతిష్ఠిస్తే మహాకైలాసమున శివా శివానందానుభవులై శివ సాయుధ్యం పొందుతారు. లింగ ప్రతిష్ఠ అత్యంత ప్రధానమైనది. లింగాభావం వల్ల మూర్తిని ప్రతిష్ఠించినప్పటికీ కూడా అది శివక్షేత్రమే అవుతుంది. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథం మంగళం భక్తవత్సల. శ్రీ శివమహాపురాణం వినిన శ్రోతలకు నమస్కారం అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి.